హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మేము మా కంది చేనులో మందు కొట్టడానికి వచ్చేసాను. ఇది బాగా హైట్గా ఉంది, పంపుతో కొడితే అవుదని ట్రాక్టర్ పిలిపించినాను. ట్రాక్టర్తో అయితే బాగా హైట్ ఉంటుంది కాబట్టి బాగా కొడుతుందని అనుకున్నాను. బాగా కొడుతుంది, కానీ ఏం చేద్దాం, ట్రాక్టర్ పెద్దది కదా, అన్నీ ఒక్కొక్క సార్లు పోతున్నాయి టైర్ కింద. ఇదేమో సరిలేదని డ్రోన్ నుంచి కొట్టిద్దామని డ్రోన్కి ఫోన్ చేశాను. అంది వేలో ఉందంట. అప్పటిదాకా ఇది ఎలా కొడుతుందో చూద్దామని కొట్టిస్తున్నాను ఒక 3 రౌండ్లు. కొడకని బాగా కొట్టిస్తుంది. ఏం చేస్తామంటే కింద కందులంతా చూడండి ఎలా వంగిపోయిందో. అలా వంగిపోతే మనకి నష్టమే కదా. ఆన్ the వేలో ఉన్న డ్రోన్ అప్పుడే వచ్చేసింది. డ్రోన్ కూడా ట్రై చేద్దామని డ్రోన్ని పంపించినాము. అది ఏమి రెండే సైడ్లు పడుతుంది, కానీ అది ఒక డౌట్గానే ఉంది, కింద పడుతుందో లేదో అని మాకు బాగా ఇదైపోయింది. ట్రాక్టర్కి వచ్చేసి ఒక ఎకరానికి 400 తీసుకుంటాడు. డ్రోన్ అయితే ఒక ట్యాంక్కి 300 తీసుకుంటాడు. డ్రోన్కి 2 ట్యాంకులు అయింది. ట్రాక్టర్కి 1.82 సెంట్స్ల భూమి ఉంది. దీనికైతే రెండు ట్యాంకులు వేసినాను, కొట్టింది. ట్రాక్టర్ ఇంకోసారి చూపిస్తాను చూడండి ఎలా కొడుతుందో. ఇది బాగా స్ప్రే ఉంది, నాకు నచ్చింది. ఏంటంటే కింద కందులన్నీ వంగిపోతాయని నాకు కొంచెం భయం వేసి డ్రోన్కి ఫోన్ చేసి చెప్పాను. మీరు చూడొచ్చు. సో ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఒక లైక్ చేసుకోండి, ఒక కామెంట్ వేయండి. ఏమన్నా ఇంకో వీడియో ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. మీ కంటెంట్తో ముందుకు వస్తాను. ట్రాక్టర్లో కూర్చుంటే మాత్రం మందంతా ముఖం మీద పడుతుంది, గాలికి ముఖమంతా వాచిపోయినట్లు ఉంది. అది మందు పడితే అది స్ప్రే కదా, దాన్ని పడితే మనిషికి డేంజరు. చూడవచ్చు, ఇంకా బాగా కొడుతుంది చూడండి. ఇది పోయింది మా ఫ్రెండ్ వాళ్ళ చేను, ఇది కంది చేను. ఇది 3 వారాల కిందటి వీడియో. ఎందుకంటే మేము అప్పుడే కంది కోయించినాము, అది ఒక ట్యాంక్ అయ్యింది. ఇప్పుడు ఏంటంటే ఈ వీడియో మీకు చూపిస్తే ఇంకో అప్పుడే కోయించినాము. ఇప్పుడు మార్కెట్కి వేయాలా, ఎండలో ఆరబెట్టినాము, బాగా అంత ఇదే వస్తుందని. Bye friends.